ఈ దేశంలో ఓడిపోయిన రాజకీయ పార్టీల అధినేతలు లేదా ఆయా పార్టీల ముఖ్యమైన నేతలు ఒకే విషయాన్ని పట్టుకు వేలాడుతూ ఉన్నాయి, అదే ఈవీఎంలు. ఈవీఎంలను హ్యాక్ చేయడం ద్వారా తాము ఓడిపోయాం తప్ప ప్రజల ఆశీర్వాదం మా వైపే ఉందని చెప్తూ ఉన్నారు. రాహుల్ గాంధీ కానీ జగన్మోహన్ రెడ్డి కానీ వీళ్ళ పేర్లను మనం ప్రధానంగా తీసుకోవచ్చు హైరార్కీలో భాగంగా. సో వీళ్ళు చెప్తున్నది ఏంటి అంటే ఈవీఎంలను హ్యాక్ చేయడం ద్వారానే ఇదంతా ఈ రిజల్ట్స్ అన్నీ కూడా తారుమారు అవుతూ ఉన్నాయని. దీంట్లో భాగంగా ఇప్పటికే చాలా సందర్భాల్లో చాలా వీడియోలు చేశాం. డాక్టర్ కోలాహలం రామ్ కిషోర్ గారు ఒక విశ్లేషణ ఇచ్చారు, ఒక సవాలు విసిరారు. అదేంటన్నది చూద్దాం. ఎన్నికల తేదీ ప్రకటన వెలువడిన నాటి నుంచి ఫలితాలు వెల్లడయ్యేంత వరకు మరో రెండు మూడు నెలల వరకు ఈవీఎంలపై పలు అనుమానాలు వెల్లడవుతూనే ఉన్నాయి. ఇప్పుడు ఎలన్ మస్క్ ఎక్స్లో ఈవీఎంలపై చేసిన ప్రకటనతో మరోసారి ప్రపంచవ్యాప్తంగా దుమారం చెలరేగింది. అయితే ఆయన ప్రస్తావించింది మన దేశంలోని ఈవీఎంలను గురించి మాత్రం కాదు. మన దేశంలోని ఆల్మోస్ట్ ఆల్ ఒకటి రెండు పార్టీలు తప్ప అన్ని జాతీయ ప్రాంతీయ స్థాయి రాజకీయ పార్టీలు ఏదో ఒక సందర్భంలో ఈవీఎంల పైన ఒక స్పష్టమైనటువంటి అపనమ్మకాన్నో అనుమానాలను వ్యక్తం చేయడం జరిగింది. గతంలో I think B J P కాదు కానీ కాంగ్రెస్, టీడీపీ అండ్ బీఆర్ఎస్ ఇతర వామపక్షాల నేతలు కూడా ఈవీఎంలపై పలు అనుమానాల్ని వ్యక్తం చేయడం జరిగింది. ఇక్కడ ఎలాన్ మస్క్ మొదలుకొని పలు సందర్భాల్లో ఈవీఎంలను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా, కౌంటర్ సాఫ్ట్వేర్ ద్వారా హ్యాక్ చేయొచ్చు అని చెప్పేసి, సాంకేతికంగా అది సాధ్యమేనని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఈ ఈవీఎంలు కంప్యూటర్ సాఫ్ట్వేర్ ఆధారంగా రూపొందలేదు. బ్లూటూత్ ఆధారంగా లేదా ఏ ఇతర రిమోట్ కంట్రోల్ డివైస్ ఆధారంగా ఎన్నికల ఫలితాలను తారుమారు చేయలేం. ఇది క్యాలిక్యులేటర్ వలె పనిచేసేటటువంటి ఒక ఎలక్ట్రికల్ సర్క్యూట్ ఆధారంగా పనిచేసే ఎలక్ట్రానిక్ పరికరం. ఛార్జ్ చేయబడినటువంటి బ్యాటరీ ఆధారంగా ఈవీఎంలలో విద్యుత్ ప్రవహించి పనిచేసే యంత్రం. దీన్ని దూరం నుంచి కానీ దగ్గర నుంచి కానీ రిమోట్ను లేదా సెల్ ఫోన్ వంటి పరికరాలతో హ్యాక్ చేయలేం. ఏ సాఫ్ట్వేర్ కంపెనీ కూడా దీని ముందు పనిచేయదు. దాదాపుగా ఈసీఎల్ కంపెనీ వాదనలతో ఎన్నికల సంఘం ఏకీభవించింది. ఈవీఎంలను ఏ విధంగా కూడా హ్యాక్ చేసి ఎన్నికల ఫలితాలను తారుమారు చేయలేం అని బలంగా నమ్ముతుంది. రోజు రోజుకు శాస్త్ర సాంకేతిక రంగంలో అనూహ్య మార్పులు వస్తున్నాయి, జరుగుతూ ఉన్నాయి. కలలో కూడా అసాధ్యం అనుకున్నవి ఆచరణలో సుసాధ్యం అవుతున్నాయి. కనుక ప్రజాస్వామ్య దేశాలలో పలు రాజకీయ పార్టీలు, పార్టీ నేతలకు పలు అనుమానాలు ఉన్నప్పుడు ఈవీఎంలను కొనసాగించడం ఎందుకు, పాత బ్యాలెట్ పత్రాల ఆధారంగా ఎన్నికలు నిర్వహించాలి కదా అంటున్నారు. దీనికి తోడు ఆర్థికంగా, సాంకేతికంగా మనకన్నా ఎంతో అభివృద్ధి చెందిన అమెరికా, ఇతర యూరోపియన్ దేశాలు ఈవీఎంల లాంటి యంత్రాల జోలికి పోకుండా బ్యాలెట్ బాక్సులని ఉపయోగిస్తున్నారు. కనుక మనం కూడా అనుమానాలకు తావు లేకుండా బ్యాలెట్ పత్రాలని ఉపయోగించడం మేలు అంటున్నారు. చదువుకున్న వారికి, కొందరు సాంకేతిక నిపుణులకు అనుమానాలు ఉన్నప్పుడు ఈవీఎం లాంటి మిషన్లను ఎందుకు ఉపయోగించాలి? కేరళ రాష్ట్రంలో ఒక గుర్తుపై మీట నొక్కితే వేరే గుర్తుకు ఓటు పడినట్లుగా పోలింగ్ బూత్లో ఈ విషయంలో గొడవ జరిగినట్లుగా గతంలో రెండు మూడు సార్లు మీడియాలో వార్తలు వచ్చాయి. అలాంటప్పుడు పాత బ్యాలెట్ పేపర్లతో ఓట్లు వేసేస్తే సరి అంటున్నారు. భారత ఎన్నికల సంఘం అతిపెద్ద ప్రజాస్వామిక దేశంలో పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అనేక ఎన్నికలను అతి సమర్థవంతంగా, క్రమశిక్షణతో, పారదర్శకంగా నిర్వహించి ఇరుగు పొరుగు దేశాలతో పాటుగా ప్రపంచ దేశాల్లో మంచి పేరు ప్రతిష్టలు పొందింది. కనుక ఎన్నికల సంఘం అనవసరంగా ప్రెస్టీజ్కి పోకుండా ప్రజాస్వామ్యంలో ప్రజల అభిప్రాయానికి విలువ ఇవ్వడం ఏ వ్యక్తికైనా వ్యవస్థలకైనా తప్పనిసరి. కనుక భారత ఎన్నికల సంఘం తలుచుకుంటే ఈ సమస్యను ఒక గంటలో పరిష్కరించవచ్చు. ఎంపిక చేసిన అధికార విపక్ష నేతల జాతీయ విదేశీ మీడియా సమక్షంలో సాంకేతిక నిపుణులు కోరిన ఈవీఎంలను ఇచ్చి పరీక్షించిన తరువాత ఈ సాంకేతిక నిపుణులకు అవకాశం ఇచ్చి వారు చేసినటువంటి ఆరోపణల్ని రుజువు చేయాలని చెప్పేసి ఛాలెంజ్ విసరాలి. వారు రుజువు చేయగలిగితే భవిష్యత్తులో ఈవీఎంలకు బదులుగా బ్యాలెట్ బాక్సులు ఉపయోగించాలి. హ్యాకర్లు విఫలమైతే ఈవీఎంలను తిరిగి కొనసాగించాలి. దీంతో ఎన్నికల సంఘం కూడా ఈ యొక్క అనుమానాల్ని పటాపంచలు చేయవచ్చు. సాంకేతిక లోపాలుంటే సవరించుకోవచ్చు. ఎన్నికల సంఘానికి పోయేదేమీ లేదు. ప్రతిదీ పారదర్శకంగా ఉండటమే అన్ని విధాలుగా మేలు అంటున్నారు ఇక్కడ డాక్టర్ కోలాహలం రామకిషోర్ గారు. అయితే ఇదివరకే పలు సందర్భాల్లో ఈవీఎంలను చాలామంది సాంకేతిక నిపుణులు టెస్ట్ చేశారు. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ట్రాక్ చేయడానికి అవకాశం లేదని చెప్పారు. సో ఒక ఈవీఎంని టార్గెట్ చేసే ముందర ఒక క్యాలిక్యులేటర్ని కూడా నేను టార్గెట్ చేయగలను, నేను దాన్ని హ్యాక్ చేయగలనని ఎవరన్నా ముందుకు వస్తే అప్పుడు ఈవీఎంలను కూడా హ్యాక్ చేయడానికి ఒక అవకాశం ఇవ్వచ్చు. ఏదేమైనప్పటికీ దీని మీద కనుక వివాదం ఇంకా తీవ్రతరం అయితే, ఎక్కువగా అనుమానాలు బలపడితే, ప్రజలు కూడా దాన్ని నమ్మితే అప్పుడు ఎన్నికల సంఘం ఇటువంటి విషయాల పట్ల ఆలోచిస్తుందేమో. కానీ యాజ్ ఆఫ్ now majority ప్రజలందరూ సంతృప్తికరంగానే ఉన్నారు. ఈవీఎంలు తమని మోసం చేయట్లేదని నమ్ముతూ ఉన్నారు. తాము ఎవరికి ఓటు వేశామో అనే స్పృహతో, ఎవరు గెలిచారు ఎవరు గెలవలేదు అనే అంశం మీద క్లారిటీతో ఉన్నారు. కాబట్టి ఈ రాజకీయ నాయకుల యొక్క, ఓడిపోయిన రాజకీయ నాయకుల యొక్క ఆవేదనను పరిగణలోకి తీసుకొని వారి యొక్క అనవసర అనుమానాలకు సమయాన్ని వెచ్చించి అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటి భారత్ సాంకేతికంగా ముందుకు వెళ్లకుండా మళ్ళీ చీకటి రోజులకు వెళ్ళడం అనేది అంత మంచిది కాదు. బ్యాలెట్ పత్రాల్ని ఈజీగా రిగ్గింగ్ చేయవచ్చు, రకరకాల కోణాల్లో దాడులు చేయవచ్చు ఈవీఎంలతో కంపేర్ చేసుకుంటే. సో ఏ వ్యవస్థతోనైనా ముందుకు వెళ్ళేటప్పుడు కొన్ని లోపాలు ఉంటాయి, వాటిని దిద్దుకుంటూ ముందుకు సాగాలి అంతే.